Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది రైతులు ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజు జనవరి ఇరవై ఏడో తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా పైన ఒక క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఏ రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం, దానిపైన క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇప్పుడు మన తెలంగాణలో మనం అనుకున్న విధంగానే రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకి పెట్టుబడి సాయం కింద వస్తుందా మరి రాదా అని ఇప్పటికే రైతులైతే అడుగుతున్నారండి. సో మనమైతే ప్రతిరోజు వచ్చేసి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. రైతుల కోసం యాసంగి సంబంధించిన పంటలు ఏ విధంగా జమ అవుతాయి దాని గురించి పూర్తి సమాచారం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోన ఎవరైతే మన రైతన్నులు అయితే ఉన్నారో యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం అనేది రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకి పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేసి వారికి అయితే జమ చేస్తామని ఈ రోజు మనకి క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఏ రోజు నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయంటే ఇప్పుడు మన తెలంగాణలో యాసంగి సంబంధించిన డబ్బులు విడుదల చేయాలంటే మన తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. దీని కారణంగా వచ్చేసి రైతుల ఖాతాలో ఎలక్షన్ ముందు ఎలాంటి డబ్బులు అయితే రావడం కష్టం. ఓకేనా? సో ఇప్పుడు మనం అనుకున్న విధంగా మరి రేపటి నుంచి డబ్బులు విడుదల అవుతాయి, ఎల్లుండి నుంచి అవుతాయి అంటే ఇప్పుడైతే మన తెలంగాణలో ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఎలక్షన్ ఉండే అవకాశం అయితే ఉందండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎలక్షన్ అయిన తర్వాత నుంచి రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేస్తామని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీలో కూడా ఎవరైతే మన రైతులు అయితే ఉంటారో మీకు యాసంగి సంబంధించిన పంటలు కనుక పెట్టుబడి సాయం కింద డబ్బులు వచ్చి ఉంటే మాత్రం ఓకే అండి. కాకపోతే ఇప్పుడు దాకా ఎవరికి మాత్రం డబ్బులు అయితే రాలేదు. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. అది కూడా పంట సాగు చేస్తున్న రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి ఉద్దేశంతో ప్రభుత్వం కొన్ని నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. సో మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. పంట వేసి ఉంటే మీకు పట్టా పాస్ పుస్తకం ఉంటే మాత్రం తప్పకుండా వచ్చేసి మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతాయండి. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే తర్వాత ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో thank you అండి.